Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం సాగర్ highway కి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి G V R colony, Ragannaguda, Turkyamjal. So property ఎదురుగా ఇక్కడ ప్రాపర్టీ దగ్గర ఉన్నాము. అక్కడ గేట్ చూస్తే, గార్డెనింగ్ చూస్తే చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఇంటి ఎదురుగా thirty twenty five feet road అనేది ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా బాగుంది. అంటే ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ మనకి చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి అన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ మనకి నియర్ బై లో సూపర్ మార్కెట్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని కూడా దగ్గరలో ఉన్నాయి. ఒకసారి ప్రాపర్టీ ఎలివేషన్ చూస్తున్నారు కదా, చాలా నీట్ గా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ క్వాలిటీ ఐటమ్స్ యూస్ చేశారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓవరాల్ గా ఎలివేషన్ లో మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఈవినింగ్ టైం లైటింగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బయట చూస్తున్నారా, గార్డెనింగ్ ఇచ్చారు. అండ్ మనకి పార్కింగ్ కూడా బయట స్పేస్ అనేది చాలా బాగా ఇచ్చారండి. ఇంటి ఎదురుగా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. సో వీళ్ళకి మనకి టోటల్ గా త్రీ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఆల్రెడీ ఒక ప్రాపర్టీ అనేది సేల్ అయిపోయింది, మిగతా రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇక్కడ రెండు ప్రాపర్టీస్ కూడా చూపిస్తాను. సో డీలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ ఇక్కడ సైడ్ మనకి చూస్తున్నారు కదా, లొకేషన్ మొత్తం చూపిస్తున్నాను. అంటే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది వీళ్ళు మనకు వచ్చి one fifty four square yards తో కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్, మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్. ఇది మనకి పార్కింగ్ ఏరియా. ఈజీగా మనం two or three cars parking చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ చూసారా, చాలా స్పేసియస్ గా ఉంది. యాక్చువల్ గా చాలా హౌసెస్ లో చూస్తుంటే మనకి స్మాల్ గా స్టెప్స్ పెడితే, కానీ వీళ్ళ వీళ్ళ ప్రాపర్టీలో మనకి చాలా పెద్దగా ఇచ్చారు స్టెప్స్. అండ్ స్టెప్స్ కింద ఏరియా కూడా మనకి చాలా బాగుందండి, యూటిలిటీ ఏరియా. అండ్ ఇక్కడ చూస్తే మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా బాగా చేశారు. అండ్ ఇక్కడ మనకి పిల్లర్స్ కూడా ఇచ్చారండి. అండ్ ఈవినింగ్ టైమ్ లో కూర్చున్నా కూడా చాలా బాగుంది. అండ్ చాలా స్పేషియస్ గా ఉంది పార్కింగ్ ఏరియా. అండ్ మనకి బయట ట్యాప్స్ కూడా ఇచ్చారు. మనకి వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. బోర్ అండ్ సంప్ ఎవ్రీథింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం కవర్ చేస్తున్నాను. సో బోర్ అండ్ సంప్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి సెట్ బ్యాక్ దగ్గర వాష్రూమ్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనకి వాటర్ అంటే యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు, లైక్ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. సో మొత్తం ఓవరాల్ గా పార్కింగ్ ఏరియా కవర్ చేశారు కదా. ఇది మనకి మెయిన్ డోర్ కింద మనకి వన్ బిహెచ్కే అండి, రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం లోపలికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. సో వర్క్ అనేది అవుతుంది. విత్ ఇన్ వన్ మంత్ లో మనకి ప్రాపర్టీ అనేది మనకి ఇచ్చేస్తారు, రెడీ టు ఆక్యుపై అండి. అండ్ ఓపెన్ కిచెన్ లో మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ మనకి సజ్జా కూడా ఇచ్చారు. అండ్ విండో కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తే సింక్ పక్కన మనకి పూజ రూమ్ లాగా సెల్ఫ్ కూడా ఇచ్చారు, అంటే పూజ రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఎటువంటి వీడియోకి లైట్స్ లేకుండా చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ చూసినాక చాలా బాగుంది. అండ్ పైన పిఓపి వర్క్ కూడా అయిపోయిందండి, జస్ట్ కొంచెం ఫాల్ సీలింగ్ చేసేది ఉంది. అండ్ ఈ పార్ట్ అయితే మనకి హాల్ గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎదురుగా టీవీ పాయింట్. అండ్ ఇక్కడ చూస్తే మనకి బెడ్రూమ్ ఇచ్చారండి. సో బెడ్రూమ్ లో కూడా మంచిగా ఫాల్ సీలింగ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దామండి. ఇది G plus one permission, L R S paid. And మనకి ఇక్కడ డైమెన్షన్ వచ్చి twenty four by fifty seven వస్తుందండి డైమెన్షన్స్.
ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇక్కడ చూసారా, స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ఇక్కడ పైప్స్ చూసారు, స్టీల్ పైప్స్ చాలా క్వాలిటీది వేసారండి. అండ్ ఇక్కడ వ్యూ పాయింట్ కోసం మనకి మిర్రర్ కూడా ఇచ్చారు. సో మనం ఇప్పుడు ఫస్ట్ వన్ బిహెచ్కే లోకి వెళ్దాం, టూ బిహెచ్కే అండి ఫస్ట్ ఫ్లోర్. అండ్ ఇక్కడ చూస్తే పైన మనకి ఈ బాల్కనీ ప్లేస్ అనేది చాలా స్పేసియస్ గా ఇచ్చారు. అంటే మనం ఈవినింగ్ టైమ్ లో మంచిగా సోఫా వేసుకొని కూడా కూర్చోవచ్చు. అండ్ వర్షాకాలంలో కూడా చాలా బాగుంటదండి. అండ్ ఇక్కడ చూస్తే మనకి వ్యూ పాయింట్ బాల్కనీ దగ్గర మంచిగా గ్లాస్ అండ్ స్టీల్ తో పెట్టారు. సో వీవింగ్ పాయింట్ చాలా బాగుంది. ఒకసారి మనం లోపల మెయిన్ డోర్ చూద్దామండి. అండ్ ఇక్కడ పైన చూస్తున్నారా, ఫాల్ సీలింగ్ పిఓపి మనకి మంచిగా లైటింగ్స్ ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ కూడా చూడండి, మంచిగా గ్లాస్ అండ్ ప్లైవుడ్ కూడా చాలా క్వాలిటీ ప్లైవుడ్ తీసుకున్నారు. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూద్దాం పదండి. సో ఇక్కడ మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా మంచిగా ఇచ్చారు. అండ్ మనకి డోర్ కూడా ఉంది. సో ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి చాలా బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. మనం లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ మనకి హాల్. సో ఇక్కడ మనకి హాల్ ఇచ్చారు. ఎదురుగా మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. అండ్ పైన పిఓపి వర్క్ అనేది జస్ట్ కంప్లీట్ అవుతుందండి. With in one one month లో మనకి ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ చూస్తే హాల్ చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ చూసారా మనకి విండో యాక్చువల్ గా ఎవరు ఇవ్వరు మనకి ఇంత పెద్ద విండో. సో చాలా మనకి చాలా పెద్ద విండో అనేది ఇస్తున్నారు. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇక్కడ మనకి డోర్ కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాలో కూడా మనకి విండో అనేది ఇస్తున్నారు. సో ఇది మనకి టీవీ పాయింట్ అండి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది మనకి టీవీ పాయింట్. ఒకసారి కిచెన్ ఏరియాలోకి వెళ్ళి చూద్దాం పదండి. అండ్ మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్పాలంటే ఇక్కడ Turkyamjal Ganesh temple just five hundred meters. ఇది మనకి ఓపెన్ కిచెన్. సో చాలా బాగుంది కదా. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. మనం ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన సజ్జ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సింక్ ఆల్రెడీ పెట్టేశారు. సో మొత్తం నీట్ గా చేశారండి. టైల్స్ అండ్ గ్రానైట్స్ చాలా మంచి క్వాలిటీతో యూస్ చేశారు. ఒకసారి మనం బయట యూటిలిటీ ఏరియా చూద్దాం పదండి. సో ఇక్కడ మనకి utility area comes washroom కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూడండి, చాలా పీస్ఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మనకి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా చాలా మంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కి పాయింట్ వస్తుందండి. సో ఇక్కడ ఆపోజిట్ సైడ్స్ లో మనకి టూ బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. ఒకసారి బెడ్రూమ్ విజిట్ చేద్దాం పదండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇంటీరియర్ కి ఎటువంటి ప్రాబ్లం అంటే టైం తొందరగా సేవింగ్స్ కి మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. విండో కూడా ఇచ్చారండి. అండ్ పైన పిఓపి వర్క్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. అండ్ సజ్జ కూడా ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనం ఇండియన్ ఆర్ వెస్టర్న్ మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. గ్రీజర్ పాయింట్ ఎవ్రీథింగ్ అనేది మనకి పాయింట్స్ అనేది ఇచ్చారు. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్ళి చూద్దాం. ఇది రెడీ టు ఆక్యుపై అండి. డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. చాలా బాగుంది. చాలా తక్కువ బడ్జెట్ లో అనేది వస్తుంది. ఇది మనకి master bedroom. So master bedroom లో కూడా మనకి డిజైన్ అనేది వెరైటీగా ఇచ్చారు. పిఓపి అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి విండో ఇచ్చారు. అండ్ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు.
So shower, geyser every points అనేటివి మనకి ఇచ్చారండి. So quality tiles, quality plywood, everything quality చేశారండి మొత్తము. సో చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. ఎవరైనా ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ మీ ఫ్యామిలీలో ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. ఒకసారి మనం పైన వెళ్ళి టెర్రస్ అనేది చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా నీట్ గా కవర్ చేశారు. చాలా మంది నేను చాలా ఇళ్ళల్లో చూశాను కదా, వాళ్ళు యాక్చువల్ గా రేకులు పెట్టారండి, కానీ వీళ్ళు మాత్రం మంచిగా స్లాబ్ తో కవర్ చేశారు. ఓవరాల్ గా సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. అండ్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ గానీ అపార్ట్మెంట్స్ గానీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ టెర్రస్ మీద చూసినా కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. అంటే మనం ఇంటి దావత్ కూడా చేసుకోవచ్చు. అండ్ వాటర్ ట్యాంక్ హైట్ కోసం కూడా పెట్టారు. అండ్ ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఏమంటారు గార్డెనింగ్ పర్పస్ కూడా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ లాస్ట్ లో మనకి హ్యాండ్ వాష్ పర్పస్ ఏమైనా దావత్ చేసుకున్నా ఏమైనా చేసుకున్న హ్యాండ్ వాష్ కోసం అక్కడ మనకి మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. వీళ్ళు త్రీ బిల్డింగ్స్ చెప్పాను కదా, త్రీ బిల్డింగ్స్ కవర్ చేస్తున్నానండి. ఆల్రెడీ వన్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. సో డిలే చేయకుండా ఇంకా మిగతా రెండు కూడా మీరు సొంతం చేసుకోండి. అండ్ ఇది వచ్చి one fifty four square yards, west facing, twenty five feet road, G plus one permission, L R S paid అండి. అండ్ మనకి near by exactly location advantage వచ్చి Ganesh temple just five hundred meters. Dimension వచ్చి twenty four by fifty seven అండి. విత్ ఇన్ వన్ కిలోమీటర్స్ లో all international schools, engineering colleges అన్ని కూడా నియర్ బై లో ఉంది. And O R R just one point five kilometer, exit number twelve లో వస్తుంది. ఆదిబట్ల టీసీఎస్ వచ్చి మనకి జస్ట్ త్రీ కిలోమీటర్స్ అండి. అండ్ మనకి సాగర్ highway వచ్చి just three six hundred meters. And Turkayamjal circle వచ్చి వన్ కిలోమీటర్. సో మనకి hundred percent vastu and bank loan available and water facility everything available and quality product మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు కాబట్టి డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు మనకి ఒక కోటి ముప్పై లక్షలు అంటున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. సో ఒకసారి ప్రాపర్టీకి వచ్చారంటే మీకు ఆబ్వియస్ గా ఈ ప్రాపర్టీ అనేది నచ్చుతుంది. చాలా తక్కువ బడ్జెట్ లో ప్రైమ్ లొకేషన్ లో చాలా తక్కువ రేట్ లో మనకి ప్రాపర్టీ అనేది వచ్చింది. So builder number direct screen మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైలీ చేయకుండా డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఎటువంటి చార్జెస్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి టోటల్లీ ప్రమోషనల్ వీడియో. ఇలాంటి ప్రమోషన్ వీడియో కోసం మీరు కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి ఒక కోటి ముప్పై లక్షలు, slightly negotiable, hundred percent vastu కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వండి. Thank you.